తల్లి కాని తండ్రి కాని పెదనాయన కాని పిన తండ్రి కాని తాతగారు కాని ముత్తాతగారు కాని పడిపోయిన తిథి తెలియకపోతే అలా తెలియనప్పుడు మహాలయ పక్షం అమావాస్య నాడు అందుకే పెట్టేసిందేళయ అమావాస్య అని పేరు అసలు అమావాస్య నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకే పితృదేవతలు వచ్చి గుమ్మం ముందు నిలబడతారు నీళ్ల కోసం మహాలయ అమావాస్య నాడు ఎవరి పేరు మీకు తెలియకపోయినా మా తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా ముత్తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా నేను ఒక్కసారి మా పెద్దలందరినీ స్మరించి అమావాస్య నాడు స్వయం పాకం ఇచ్చాననుకోండి అమావాస్య నాడు ద్రవ్య ద్రవ్యం ఇచ్చాననుకోండి అమావాస్య నాడు ఉదక ధార విడిచిపెట్టాననుకోండి విడిచిపెడితే అది బంధువులందరికీ చెందుతుంది కాబట్టి ఉన్నవాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళకి ఉపకారం చెయ్యగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య পিতৃপক্ষ এই রোজ চালি